7. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఉదయమే లెగిసి పొద్దున్నే లెగిసి మేము బ్రష్ చేసి మరి యోగా చేస్తాము. మీరు మా ఛానల్ అన్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయం కూడా చేయకూడదు.
నువ్వు మంచి.
సాయి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఉదయమే లెగిసి యోగా చేస్తున్నాం బ్రష్ చేసి మరి. అండ్ మీరందరూ ఛానల్ని చూసి మరి సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఉదయమే లెగిసి మా అలాగే యోగా చేస్తే చాలా మంచిది హెల్త్కి.
చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే కనుక ఉదయాన్నే లేచిపోయి వీళ్ళతో యోగా చేయించి నేను కూడా కొంతసేపు అయితే కనుక ఇంటి దగ్గర కొంచెం ప్రాణాయామం యోగా అనేది నేను కూడా చేస్తానన్నమాట. కానీ వీళ్ళతో ఉన్న ఇదేంటంటే నీ ఛానల్లో మమ్మల్ని చూపించట్లేదు, మమ్మల్ని పెట్టట్లేదు, మేము రోజు చేస్తామని చెప్పి వీళ్ళు యాక్చువల్గా మార్నింగ్ టైం క్రికెట్ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. హాలిడేస్ టైం ఉంటే కనుక గ్రౌండ్కి కూడా తీసుకువెళ్తూ ఉంటాను. సో ప్రాణాయామం చేస్తున్నారనమాట ప్రజెంట్ అయితే కనుక. సో ఇది అయిపోయిన తర్వాత యాజ్ it ఈస్గా మళ్ళీ స్కూల్కి రెడీ అయిపోవడం, అలాగే స్నాక్స్ కానీ టిఫిన్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఉంటే అది తినేసిన తర్వాత వాళ్ళ రెగ్యులర్ రొటీన్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది జస్ట్ చాలా సింపుల్గా ఈ వీడియోలోనైతే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ అండ్ సబ్స్క్రైబర్స్, ఇక్కడ నుంచి మన ఛానల్లో టూరిస్ట్ ప్లేసెస్, అలాగే టూరిస్ట్ ప్లేసెస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, అలాగే కొత్త కొత్త places, hidden tourist places, hunting వీడియోస్తో పాటు ఇలా రెగ్యులర్ లైఫ్లో వీడియోస్ కూడా నేను మీకు డే బై డే ప్రతిరోజు వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. ప్రతిరోజు మార్నింగ్ టైం వీడియో అయితే కనుక 11:30 to 12:30 మధ్యలోనైతే వీడియో ఉంటుంది. అదే ఈవినింగ్ వీడియో కనుక 6:30కి ఎవ్రీడే మన ఛానల్ నుంచి 2 వీడియోస్, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి ఉంటాయి. సపోర్ట్ అయితే మీ అందరిది కావాలి ఖచ్చితంగా. ఇంతకాలం మనకి మన ఛానల్కి ఎంతగానో మీరు సపోర్ట్ చేశారు. వీడియో వచ్చినప్పుడు నేను కోరుకునేది మీ నుంచి ఒక పాజిటివ్ లైక్ మాత్రమేనండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియోస్ మరింత మందికి సజెస్ట్ లిస్ట్లో వెళ్తాయి. ప్లీజ్ అండి, ప్లీజ్ do subscribe. కొత్తగా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ లేదా మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నేను మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్, మంచి వీడియోస్ చేసి ప్రతిరోజు మీకు అందుబాటులో ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ప్లీజ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము యోగాలో ఒకే ఒక్క టూ ఎక్సర్సైజెస్ చేసాము. ఇది థర్డ్ వన్ అనమాట. ఇదిగోండి చూడండి, ఇలా పెట్టి ఇలా పట్టుకొని వేలుని ఇలాగ అనాలి, బటర్ఫ్లై ఎలాగంటుందో ఇలా చేస్తే ఇక్కడ నొప్పి వస్తుంది, కానీ మళ్ళీ మధ్యాహ్నానికి తగ్గిపోద్ది.
నేను అల్లరి ఎక్కువగా చేస్తాను అనుకుంటే చెప్పు.
తాతయ్య.
చాలా కుదురుగా ఉంటాను, ఎవరినే.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, చెప్పు, చెప్పే, చెప్పు. Hi friends.
మమ్మీని సాహిల్ లేకమను.
నువ్వు లేస్తేనే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అన్నం పెట్టుకొని లెగ్ పీస్ అయితే తింటున్నాను. అండ్ ఆ టైప్ అయితే టీవీ చూస్తాను నేను. అండ్ ఇంకా మా డాడీ కూడా వచ్చేసారు. మా మదర్ ఏమో ఇప్పుడే బ్యాంక్ నుంచి వచ్చారు. అండ్ ఇదే మా సాయి వేస్ట్ మీరు స్టూపిడ్. నేను ఎప్పుడు అయితే ఆ వినాయకుడు చవితికి ఆ లైటింగ్ అయితే పంపించేసాము. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడైతే చూస్తున్నారు కానీ నేను ఇప్పుడైతే దేవుడికి అయితే పూజ చేస్తున్నాను. మీరు అయితే చూడొచ్చు. ఫస్ట్ అయితే నేను దేవుడికి ఇలాగ బొట్లు పెడుతున్నా చూడండి. చేతు పసుపుతో పెట్టాలి ఫస్ట్. ఇప్పుడు అయితే పసుపుతో అయితే పెట్టేసాం. ఇప్పుడు ఇదైతే పెడతాం.
గంధం.
గంధం అయితే ఇప్పుడు నేనైతే ఇప్పుడు శశి స్కూల్లో అయితే జాయిన్ అవుతున్నాను. మీరు ఇప్పుడైతే చూడొచ్చు నేను ఎలా పూజ చేస్తున్నాను. నా పేరు జాన్విక. నేను ఏ క్లాస్ అంటే సెకండ్ క్లాస్ అవుతుంది. నా బర్త్డే అప్పుడేమో ఇలాగే మార్నింగే లెగిసి బ్రష్ చేసి తల స్నానం అయితే చేసి డ్రెస్ చేసుకొని ఇలాగైతే పూజ చేసేసా. సో పసుపు అయితే ఈ దేవుడికి అయితే పెట్టలేదు, అందుకని ఇప్పుడు పెట్టేస్తాం. ఇప్పుడు దీన్ని అయితే ఇలా ఇలా మిక్స్ చేసేద్దాం. ఎంత వచ్చినా పర్వాలేదు. దేవుడు చాలా మంచోడు, పూజ చేస్తే కొట్టాడు, అసలు చాలా మంచి చేస్తాడు. అందుకనే నేను పూజ చేస్తున్నాను ఈరోజు కొత్తగా స్కూల్కి వెళ్తున్నాను కదా అని. అండ్ ఇప్పుడైతే నేను పసుపు అయితే పెట్టేసాను, కొంచెం కుంకుమ కూడా వేసాము. ఇలా కాదు, ఇలా కింద కూర్చున్నప్పుడు ఇలా కూర్చొని ఇలా తీసుకున్నప్పుడు ఇలా తీసుకొని మళ్ళీ ఇలా పెట్టకూడదు, కింద ఇలాగా పెడితే దేవుడు 10 గుంజీలు తీయాలి. అందుకనే నేను ఇలా కూర్చున్నాను పట్టుకుని. అండ్ ఇప్పుడైతే నేను కుంకుమ అయితే పడుతున్నాను. మీరు ఇప్పుడైతే చూడొచ్చు.
ఇప్పుడు నేనైతే కుంకుమ అయితే పెడుతున్నాను. మీరు అప్పుడైతే చూడొచ్చు. మళ్ళీ ఈరోజు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక మళ్ళీ ఇంకొక వీడియో చేస్తున్నాను. అది ఏంటంటే మట్టిలో ఆడుకోవడం. మేము మట్టిలో ఎలా ఆడతామో మీరు కూడా అలాగే బీచ్కి వెళ్ళి మట్టిలో కూడా ఆడుకోవచ్చు. దేవుడికి కూడా మీరు సబ్స్క్రైబ్ చేశారంటే దేవుడు కూడా మీకు మంచిగా చూస్తాడు. మీరు చూస్తున్నారు కదా, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు చాలా మంచి ఇస్తాడు దేవుడు. అంటే నేను ఇప్పుడు ఇది ఈ పై పూజ అయిపోయాక కింద అయితే పూజ చేసేస్తా. ఇప్పుడైతే నేను బొట్లు అయితే ఈ లాస్ట్ ఇది దేవుడికి అయితే పెట్టేసా. ఇప్పుడైతే నేను బొట్లు అయితే పెట్టేశాను. ఇప్పుడు నేను వీటికి కింద వరకు తర్వాత అయితే ఈ ప్రసాదం అయితే అందరికీ కాస్తాను.